Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ పదకొండు మొక్కలు కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో సిరి సంపదలు అనేటువంటి అభివృద్ధి చెందుతాయండి. లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మనకు కనిపిస్తుందండి. సో ఇప్పుడు ఆ మొక్కలు ఏంటి అనేటువంటి మనము తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటి వరకు కనుక మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం ఏమాత్రం మీకు ఉపయోగకరంగా అనిపించినా ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ మన ఇంట్లో ఉండాల్సింది తులసమ్మ అండి. ఈ తులసమ్మ లేని ఇల్లే ఉండకూడదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా తులసమ్మ కంపల్సరీగా ఉండాలండి. మనం ఏ పూజ చేసుకున్నా కంపల్సరీగా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకునే ఏ పూజలైనా వ్రతాలైనా చేసుకుంటామండి. సో ఖచ్చితంగా ఇంట్లో తులసమ్మ మాత్రం ఉండాలండి. ఇది ఫస్ట్. సెకండ్ వన్, తులసమ్మ అంటే ఒక్క తులసమ్మనే కాదండి, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కలిపి మనము తులసమ్మగా చెప్పుకుంటామండి. సో మనకు ఇక్కడ కంపల్సరీగా రెండు మొక్కలు తులసి కోటలో మనం నాటుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నాటిన ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ తులసి అంటే తెల్ల కాడ ఉంటుందండి, మొత్తం గ్రీన్ కలర్లో బాగా థిక్ గ్రీన్లో ఉంటుంది. ఇంకా లక్ష్మీ కృష్ణ తులసి అంటే కాడ అనేటువంటిది నలుపు రంగులో ఉంటుంది. సో ఇవి రెండింటిని మనము కంపల్సరీగా తులసి కోటలో పెట్టుకొని పూజించుకోవాలండి. మూడవ మొక్క ఉసిరి మొక్క అండి. దీన్ని కూడా మనం ఇంట్లో పెంచుకోవచ్చండి. తులసమ్మను మనం ఇంట్లో పెంచుకున్నప్పుడు ఈ మొక్కను ఎందుకు పెంచుకోకూడదండి? తులసమ్మ దగ్గర మనం ఎలాంటి నియమాలు అయితే పాటిస్తామో ఈ మొక్క దగ్గర మనం అవే నియమాలు పాటించాలండి. నెలసరి సమయంలో దూరంగా ఉండాలి, వాటర్ పోయకూడదు, పూజ కూడా మనం చేయకూడదండి. అంతే అండి. అంతకు మించి ఇంకా మీరు వేరే భయపడాల్సినటువంటి అవసరం లేదు. నేను చెప్పే ఈ పదకొండు మొక్కలు మీరు ఇంట్లో నాటుకోండి. మీ ఇంట్లో చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది, సిరి సంపదలు అభివృద్ధి చెందుతాయండి. మీరు ఎలాంటి అపోహలు అనేటువంటి పెట్టుకోకండి. నెక్స్ట్ నాలుగో మొక్క అండి, లక్కీ బ్యాంబూ ట్రీ అండి. దీన్ని మనము ఇంట్లో పెంచుకోవచ్చండి. ఇంట్లో కానీ బయట బాల్కనీలో కానీ మీరు పెట్టుకోవచ్చండి. ఇది వాటర్లో పెట్టి పెట్టి ఉంచినా కూడా మనకు అది గ్రోతింగ్ అనేటువంటిది వస్తుందండి. ఇది ఇంట్లో పెంచుకునే మొక్కగా చెప్పుకుంటారండి. ఇంకా బయట సన్లైట్ పడితే ఇంకా చాలా బాగా వస్తుందండి ఈ మొక్క. ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందండి. నేను నా అనుభవంతో చెప్తున్నానండి. నేను ఈ మొక్కలు పెట్టుకున్న తర్వాత చాలా బాగా కలిసి వచ్చిందండి. ఒకసారి మా ఇంట్లో ఉన్న మొక్కలను కూడా నేను మీకు చూపిస్తానండి. నెక్స్ట్ కలబంద మొక్క అండి. ఈ మొక్కలో సకల దేవతలు స్థిరంగా ఉంటారండి. ఈ మొక్కను ఇంట్లో పెంచుకుంటే చాలా బాగా అంటే చాలా బాగా కలిసి వస్తుందండి. ఈ మొక్కను మనము దిష్టి కూడా ఇంట్లోకి రాకుండా, ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి రాకుండా బయటికి వెళ్ళి మనం వచ్చినప్పుడు దీన్ని గడపకి తల క్రిందలా వేలాడదీసి కట్టుకుంటారండి. సో అలా కూడా మీరు కట్టుకున్నా కూడా చాలా బాగా కలిసి వస్తుందండి. దాని గురించి నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తానండి. పూజించినప్పుడు కానీ దాన్ని ఏ రోజు పూజించాలి, ఏ రోజు మనము గడపకి పైన కట్టుకోవాలి అనే దాని గురించి ఇంకో వీడియో చేస్తానండి కలబంద మొక్క గురించి. ఇప్పుడైతే మనం మొక్కల గురించి తెలుసుకుందామండి. నెక్స్ట్ ఆరవ మొక్క అండి, మనీ ప్లాంట్ అండి. ఇది లక్ష్మీదేవిని ఆకర్షించే మొక్క అండి. ఈ మొక్కను మనము గడపకు రెండు వైపులా మనము ఈ మొక్కను పెట్టుకోవాలండి. చాలా బాగా కలిసి వస్తుందండి. మా ఇంట్లో మా వీడియోస్ చూస్తారు కదా, నేనైతే అలానే పెట్టాను. ఒకరోజు మొత్తము మా ఇంట్లో ఉన్నటువంటి మొక్కల గురించి నేను మీకు చెప్తానండి. నెక్స్ట్ తమలపాకు మొక్క అండి. ఈ మొక్క మనకు ఆంజనేయ స్వామి దగ్గర కానీ మనము ఏదైనా పూజలు వ్రతాలు చేసినప్పుడు కానీ అక్కడ మనం నైవేద్యం పెట్టడానికి ఇట్లా అక్కడ మనం వాడుతూ ఉంటాం. ఈ ఆకులను ఆంజనేయ స్వామికి మాలగా చేసి వేస్తారండి. చందనము తోటి బొట్లు అనేటువంటివి పెట్టేసి. ఇంకా లక్ష్మీదేవి కూడా ఈ ఆకులతో పూజ అనేటువంటి చేయొచ్చండి. మనము గంధము కుంకుమలతోటి పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. అది కూడా నేను ఒక వీడియో చేస్తాను. ఈ ఒక్క మొక్కను మాత్రం ఇంట్లో పెంచుకునేటప్పుడు మీరు మీ యొక్క జాతకం పరంగా ఈ మొక్కను మీరు ఇంట్లో పెంచుకోవచ్చా లేదా అనేటువంటిది మీరు ఒకసారి చూసుకోండి. మిగతా మొక్కలు అయితే అన్నీ పెంచుకోవచ్చండి. ఈ మొక్కకు మాత్రము జాతకం పరంగా పెంచుకోవడానికి కొన్ని సంఖ్యాశాస్త్రంలో కొన్ని అంకెలు ఉంటాయండి. ఒకసారి సంఖ్యాశాస్త్రాన్ని చూసి మీరు ఈ మొక్కనైతే తెచ్చుకొని ఇంట్లో పెంచుకోండి. ఎవరికి కలిసి వస్తుంది కలిసి రాదనే దాని గురించి మిగతా మొక్కలకైతే వర్తించదండి. నెక్స్ట్ ఎనిమిదవ మొక్క అండి, ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఈ మొక్కను మనము దీంట్లో ఇంట్లో కూడా పెంచుకోవచ్చండి. ఇంట్లో ఇది సన్లైట్ లేకుండానే వచ్చేస్తుందండి. బయట బాల్కనీలో కూడా పెంచుకోవచ్చండి ఈ మొక్కను. ఈ మొక్క కూడా మనకు ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుంది, చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందండి. నెక్స్ట్ తొమ్మిదవ మొక్క అండి, మరువము. ఈ మొక్క చాలా శ్రేష్టమైనటువంటి మొక్క అండి. ఈ మొక్క ఉన్నటువంటి ఆకులను మనము భగవంతుని దగ్గర పెట్టి ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందండి. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన మొక్క, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మొక్క అండి. మనము శనివారం రోజు ఈ ఆకులను తెంపి లక్ష్మీదేవి దగ్గర కానీ ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ పెట్టి మనము ఏదైనా సమస్య ఉంటే దాన్ని కనుక మనం కోరుకున్నట్లయితే, అది ఆ సమస్య తీరిపోవాలని మనం కోరుకున్నట్లయితే ఖచ్చితంగా సమస్య అయితే తీరిపోతుందండి. ఈ మొక్కకు అంత పవర్ ఉందండి. కానీ ఈ మొక్కను నిద్రపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. నెక్స్ట్ పదవది జాజిపూల మొక్క అండి. ఈ చెట్టు యొక్క పుష్పాలు అంటే శివునికి చాలా ఇష్టం అండి. చాలా ప్రీతికరమైనటువంటి పుష్పాలు ఇవి.
సైడు అయితే దీన్ని అర్ధనారీశ్వర మొక్కగా కూడా పిలుస్తారండి. ఎందుకు అంటే ఈ చెట్టు యొక్క ఫ్లవర్స్ అనేటువంటి పూసినప్పుడు వైట్ కలర్లో ఉంటాయండి. ఈవినింగ్ టైంలో పూస్తుంది మొక్క. తర్వాత ఆ ఫ్లవర్స్ అనేటువంటివి రెడ్ కలర్లోనికి మారుతాయండి. సో అందుకే దీన్ని మా సైడు అర్ధనారీశ్వర మొక్క అని అనుకునేవారండి మా సైడ్ పెద్దవాళ్ళు. అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు విన్నాను. లాస్ట్ వన్ పదకొండవ మొక్క అండి. ఇది సన్నజాజి మొక్క అండి. ఈ మొక్క యొక్క ఆకులు అనేటువంటివి మనకు బిల్వదళ పత్రం ఉంటుంది కదండి, సో అలా ఉంటే మొక్క అనేటువంటిది కరెక్ట్ సన్నజాజి మొక్క అండి. ఈ సన్నజాజి మొక్క ఉన్ను జాజిపూల మొక్క రెండు కలిపి ఒక దగ్గర పెట్టాలండి. ఇవి రెండు తీగలాగా పాకుతూ ఫ్లవర్స్ అనేటువంటి పూస్తాయండి. ఈ రెండు మొక్కలు ఉన్న చోట అర్ధనారీశ్వరులు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర్ల స్వామి స్థిరంగా ఉంటారండి. ఆ ఇంట్లో మనకు తెలిసిపోతుంది అండి. ఆ ఇంట్లో ఆ ఇంటికి వెళ్ళగానే ఇక్కడ దేవతలు కొలువై ఉన్నారు ఈ ఇంట్లో అని మనకు స్పష్టంగా తెలిసిపోతుందండి. మా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడైతే అలానే అంటారు, మీ ఇంట్లో చాలా బాగుందండి, చాలా పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా ఉందండి అని అంటారండి. సో ఆటోమేటిక్గా అది తెలిసిపోతుంది. ఫస్ట్ మా ఇంటికి రాగానే బయటనే కూర్చొని ఫస్ట్ ఆ మొక్కలను చూసిన తర్వాతనే ఇంట్లోకి వస్తారండి ఎవరైనా. ఈరోజు వీడియో అయితే ఇదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.